నమస్తే, welcome to Poratagalam TV. నేటి వార్తా విశేషాలు.
అహ్మదాబాదులో జరిగిన ఎయిర్ ఇండియా విమాన ప్రమాదంలో మృతి చెందిన భారతీయులకు Khammam pavilion ground walkers association committee సభ్యులు ఈరోజు ఉదయం విచారం వ్యక్తం చేస్తూ క్యాండిల్స్ వెలిగించి కొద్దిసేపు మౌనం పాటించి నివాళులు అర్పించారు. మృతి చెందిన వారి ఆత్మలకు శాంతి కలగాలని కోరుకున్నారు. ఈ సందర్భంగా కమిటీ సభ్యులు మాట్లాడారు.
వాళ్ళ ఆత్మకి శాంతి కలగాలని ఒక నిమిషం మౌనం పాటిద్దాం. తల కిందకి వేసి కొంచెం కళ్ళు మూసుకొని మౌనం పాటిద్దాం. స్టార్ట్.
జోహార్ విమాన ప్రమాద మృతులకు, జోహార్ విమాన ప్రమాద భారతీయ మృతులకు, జోహార్ విమాన ప్రమాద మృతులకు, జోహార్ విమాన ప్రమాద భారతీయ మృతులకు.
జోహార్ విమాన ప్రమాద బాధితులకు మృతులకు జోహార్ జోహార్. మొత్తం విమాన ప్రమాద మృతులు రెండు వందల ఇరవై తొమ్మిది మంది ప్లస్ విమాన సిబ్బంది పన్నెండు మంది. బోయింగ్ విమాన ప్రమాదంలో మొత్తం కలిపి రెండు వందల ఇరవై మంది చనిపోవడం చాలా బాధాకరం. ముఖ్యంగా మనం చూసినట్టయితే భారతీయ విమాన ప్రమాదంలో కానీ ప్రపంచంలో కానీ అత్యంత దుర్గంధ దురదృష్టకరమైనటువంటి ప్రమాదాన్ని మనం చూస్తున్నాం. దాంట్లో ముఖ్యంగా ఇరవై నాలుగు మంది మెడికల్స్ ఉన్నారు, యాభై తొమ్మిది మంది బ్రిటన్ పౌరులు ఉన్నారు. మరి అమాయక ప్రజలు ఎంతో మంది విమాన ప్రమాదాలు తమ తము చనిపోతారని చెప్పి తెలియకుండా కూడా వారు చనిపోవడం అనేది చాలా ఘోరమైనటువంటి దుశ్చర్యగా మనం భావించాలి. అంతేకాదు అన్ని ప్రమాదాల్లో మనకు మనం గుర్తుపట్టవచ్చు, కానీ విమాన ప్రమాదాలు ఇవన్నీ గుర్తుపట్టవు. ఎందుకంటే సజీవ దహనం కావడం కానీ లేదా బ్లాస్టింగ్ వల్ల ఆ శరీరం ఛిద్రం కావడం కానీ జరుగుతుంది. మరి ఈరోజు పెవిలియన్ గ్రౌండ్ వాకర్స్ అసోసియేషన్ ఆధ్వర్యంలో ఈరోజు మరి విమాన ప్రమాద మృతులకు మా వాకర్స్ అందరూ కూడా, మానవతా మూర్తులతో మా వాకర్స్ మొత్తం అందరూ కూడా ఈరోజు వారికి సంతాపం తెలియజేసి వారికి అశ్రులు తెలియజేయడం జరిగింది.
ఇది చెప్పుకుంటానికి కూడా చాలా బాధాకరమైన విషయం. నిన్న అహ్మదాబాద్ నుంచి లండన్ వెళ్తున్న విమానంలో రెండు వందల నలభై రెండు మంది ప్రయాణికులు మరియు ఆ విమానం క్రాష్ కావటం వల్ల ఒక మెడికల్ కాలేజీ హాస్టల్ మీద విమానం పడి ఒక ఇరవై నాలుగు మంది మెడికల్ కూడా చనిపోయారు. పక్కన చుట్టుపక్కల ఇంకెంతమంది చనిపోయారో కూడా ఇంకా క్యాజువాలిటీస్ తెలియదు. కానీ మనం ఈ రోజు ఆ యొక్క దుర్ఘటనకి సంతాపం తెలుపుకుంటూ మనం మౌనం పాటించాము. దాని గురించి మనం ప్రొటెస్ట్ చేసాము.